తెనాలిలోని సాయి సేవా సమితి గత పన్నెండు సంవత్సరాలుగా ప్రతి నెల మొదటి ఆదివారం ఐదు వందల మందికి అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తుంది. దీనిలో భాగంగా ఆదివారం మెయిన్ రోడ్లోని తారా కలెక్షన్ షాప్ ముందు అన్నదాన కార్యక్రమం నిర్వహించింది. స్థానిక మెయిన్ రోడ్లోని తారా కలెక్షన్ షాప్ ముందు సాయి సేవా సమితి ప్రతి నెల నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఆదివారం ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెనాలి మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ పాల్గొని సేవా సమితి చేస్తున్న సేవల్ని కొనియాడారు. అనంతరం అన్నదాన వితరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కేసీ చందన సోదరుడు convener V P Chandana, Nitin Chandana, P Srinivas, M Purna, Pooja, Nandakishore, Murali, Pavani కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ అన్నదానం జరుగుతుందని, దీంట్లో ప్రత్యేకంగా పాల్గొనాలని మన వాళ్ళు కోరారు. మరి అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అనేది సామెత ఎప్పుడూ మనం వినేదే. ఏ మనిషికైనా మనం ఏమి ఇచ్చైనా వాళ్ళని మెప్పించలేము, కానీ అన్నం పెట్టి మాత్రం చాలు అనిపించవచ్చు. మరి అలాంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు మన ఈ సాయి సేవా సమితి చేపట్టినందుకు వారికి ధన్యవాదాలు. మరి ఇక్కడ సుమారుగా ప్రతి నెల మొదటి ఆదివారం మూడు వందల నుంచి ఐదు వందల మందికి అన్నదానం చేస్తున్నారని చెప్పారు. అలాగే పేద విద్యార్థులను చదివించడం, అట్లాగే వృద్ధాశ్రమాన్ని ఒకటి సుమారు ఎనిమిది సంవత్సరాలుగా కండక్ట్ చేస్తున్నారు.
శ్రీ సాయి సేవా సమితి తెనాలి వారు ఆధ్వర్యంలో ఇవాళ సుమారు ఐదు వందల మూడు వందల నుంచి ఐదు వందల వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఆ సందర్భంగా మేము తెనాలిలో మన తహసీల్దార్ గారిని ఇన్వైట్ చేశాము. సార్ పాపం ఆదివారం అయినా కూడా గుంటూరు నుంచి రా రావటానికి పాపం ఇబ్బంది అయినా కూడా వచ్చారు. మాకు చాలా ఆనందంగా ఉంది ఆ విషయంలో. మా సాయి సేవా సమితి తరఫున ప్రతి సంవత్సరము మేము నవంబర్లో సమితి నెంబర్లు అందరూ కూడా షిరిడి వెళ్తుంటాము. శ్రీ విపి చాందనా గారు తీసుకెళ్తుంటాడు. అట్లాగే ఇక్కడ మాకు వృద్ధాశ్రమం ఒకటి ఉంది, దాన్ని కూడా మెయింటైన్ చేస్తున్నాము. మొత్తం మాదే ఖర్చులతో మేమే ఇరవై ఐదు మంది నుంచి నలభై మంది దాకా ఉన్నారు. మొత్తం మేమే చూస్తుంటాము, మేమే మెయింటైన్ చేస్తాము. అట్లాగే నెలకు ఒకసారి వాళ్ళకి మెడికల్ క్యాంప్ లాగా ఏర్పాటు చేస్తాము. ఇంకోటి ఏంటంటే సమ్మర్లో మేము ఇక్కడ మంచినీళ్ళ కార్యక్రమం ఒకటి పెట్టుకున్నాము. ఒక ఇరవై ఇవి ఉన్నాయి కూలర్స్, ఆ ఇరవై కూలర్స్ పెట్టి మంచినీళ్ళు అవి మేమే సప్లై చేస్తుంటాము.